ఆ రోజు మన విశ్వ విఖ్యాత నట సార్వభౌములు గిరిజనులకు సంబంధించి జీవో నెంబర్ త్రీ ఇచ్చారు. ఆ జీవో నెంబర్ త్రీ వందకు వంద శాతం గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగ కల్పన కల్పించాలని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మన గిరిజనుల గురించి ఆ రోజు ఆ జీవోని తీసుకొచ్చారు. అటువంటిది ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ జీవో నెంబర్ త్రీ ఏమైందో కనీసం పట్టించుకోలేదంటే ఒక్కసారి గిరిజన ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అలాగే గిరిజన ప్రాంతాల్లో ఫీడర్ అంబులెన్స్లు ఆ రోజు నారా లోకేష్ గారు వచ్చారు, వచ్చి వాటిని ప్రారంభించారు. అవి కూడా ఈరోజు మూలన పడినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే కార్యకర్తలారా, ప్రజలారా, పాలకొండ నియోజకవర్గ ప్రజలారా అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఎవరైనా వైద్యం గురించి ఎవరైనా కొండ మీద ఆరోగ్యం బాగోలేకపోతే అక్కడ నుంచి హాస్పిటల్కి రావాలంటే డోలీల మీద ఈరోజు హాస్పిటల్కి వస్తున్నారంటే ఒక్కసారి పరిస్థితి ఏ విధంగా మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఈ వైసీపీ ప్రభుత్వంలో గిరిజనులు పూర్తిగా విస్మరించినటువంటి ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వమే మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వాలని ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకుని గిరిజనులందరికీ యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చినటువంటి దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ దుర్మార్గుడు నలభై ఐదేళ్లకే పెన్షన్ ఇస్తానని మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మన గిరిజనుల్ని మోసం చేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇదే కళ్ళబొల్లి మాటలు చెప్పి మన గిరిజనుల్ని మోసగించినటువంటి ముఖ్యమంత్రి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకా మన నియోజకవర్గానికి మరి బాబు గారు వచ్చారు, చాలా సమస్యలు కూడా మరి వాటిని పరిష్కరి పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి మాకు ఏరియా హాస్పిటల్ ఉంది. ఈ ఏరియా హాస్పిటల్ వంద పడకలతో ఉంది బాబు. దీనిని ఐదు వందల పడకల హాస్పిటల్గా రూపుదిద్దాలని ఈ సందర్భంగా మీ అందరికీ బాబు గారి కోరుతా ఉన్నాను. అలాగే మరి మరి డిగ్రీ కాలేజ్ మరి సీతంపేట మండలంలో మరి డిగ్రీ కాలేజీని కూడా మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మనం రోసా నిధుల్ని మరి వీరఘట్టం మండలంలో మంజూరు చేశారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలేజీలకు సంబంధించి ఆ నిధులు కూడా ఈరోజు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాన్ని కూడా మరి వీరఘట్టం మండలంలో మాకు డిగ్రీ కాలేజీని కూడా నిర్మించాలని సందర్భంగా మీకు తమరికి కోరుతా ఉన్నాను. అలాగే మరి ఐటీఐ కాలేజ్ కూడా మరి మా ప్రాంతంలో లేదు, దీన్ని కూడా తమరు మరి మంజూరు చేయాలని సభాముఖంగా తమరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే డిప్లొమా కాలేజ్ కూడా ఈ ప్రాంతానికి చాలా అవసరం, దీన్ని కూడా మంజూరు చేయాలని గౌరవ మరి నాగ నారా లోకేష్ బాబు గారిని మరి కోరుతా ఉన్నాను. అలాగే ఈ ప్రభుత్వంలో మరి తోటపల్లి ఎడమ కాలువ సగంలో ఆగిపోయింది. ఈ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసి మరి తోటపల్లి ఎడమ కాలువని పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగాన్ని తమరు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మరి భామిని మండలానికి సంబంధించి మరి వడ్డంగి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఆ రోజు మరి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై రెండు కోట్ల రూపాయల్ని మంజూరు చేశారు. కానీ మరి ఈ ప్రభుత్వంలో ఆ నిధులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయని సందర్భంగా తమరికి తెలియజేస్తున్నాను. అలాగే కొండలోవ గడ్డకి అది గిరిజనులకు సంబంధించి సుమారుగా నాలుగు వేల ఎకరాలకి నీరందించినటువంటి ప్రాజెక్ట్ అది, అది కూడా పూర్తిగా ఆపివేశారని గౌరవ పెద్దలు నారా లోకేష్ బాబు గారు తెలియజేస్తున్న దాన్ని కూడా మరి ప్రియారిటీలో పూర్తి చేయాలని సభాముఖంగా మరి నారా లోకేష్ బాబు గారిని కోరుతా ఉన్నాను. అలాగే మరి సీతంపేట సంబంధించి మరి జగత్పల్లి రిసార్ట్ ఆ రోజు ఐదు కోట్ల రూపాయలతో మరి మంజూరు చేశారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జగత్పల్లి రిసార్ట్ను కూడా ఆపేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల్ని ఉపాధి కూడా కొల్లగొట్టారని ఈ సందర్భంగా తమరు తెలియజేస్తున్నాను. దాన్ని కూడా మరి తమరు మరి మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తమరు ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేయాలని ఈ సభాముఖంగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే అలాగే కొత్తూరు బామిని కొత్తూరు బామిని కొత్తూరు బామిని సంబంధించి ఆ రోడ్డు కూడా పూర్తిగా పాడైపోయింది. దాన్ని కూడా మరి త్వరితగతిన పూర్తి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి వీరఘట్టం సంబంధించి ఈ ప్రభుత్వంలో మరి ఇల్లులు కొట్టివేశారు. రోడ్డుకి ఇరువైపులా ఇల్లు కొట్టివేసి అక్కడ కూడా రోడ్డు వేయలేదంటే ఒక్కసారి ఈ రోజు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని సందర్భంగా తమరు తెలియజేస్తున్నాను. అది కూడా మరి మనం గెలిచిన వెంటనే ఆ రోడ్డును కూడా పూర్తి చేయాలని మన నారా లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విధంగా పాలకొండ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని మన నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ నియోజకవర్గంలో మరి క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ, అలాగే బిఎల్ఏ కానీ, కేఎస్ఎస్లు కానీ ఈరోజు నియోజకవర్గంలో నడిపించడానికి ఈరోజు ముందుకు వచ్చి చాలా చక్కటి కార్యక్రమాలు గతంలో తమరు ఇచ్చినటువంటి మరి భవిష్యత్తు గ్యారంటీ కానీ అలా మిగతా కార్యక్రమాలన్నీ కూడా మరి పెద్ద ఎత్తున సకాలంలో పూర్తి చేశారంటే ఈరోజు కార్యకర్తల యొక్క తోడ్పాటు, కార్యకర్తల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున పాలకొండ నియోజకవర్గంలో పూర్తి చేసుకున్నామని మరి నారా లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి నారా లోకేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much అండి.